J M Group Properties villa plot Nagole O R R exit number ten కి పక్కన అతి తక్కువ ధరల్లో.
రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠం అనేది ఎక్కడా లేదండి, మనకి తిరుపతిలో మాత్రమే ఉంది. ఆశ్రమం యొక్క ప్రత్యేకత ఏంటి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. మూర్తి స్వామి గారు, స్వామి నమస్తే.
నమస్తే రోషన్ గారు.
ఏంటి ఒకసారి అమ్మవారి ప్రత్యేకతలు?
అమ్మవారు ఈ మన దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏకశిలా విగ్రహం, శ్రీచక్ర నిర్మాణం అంటారు. అంటే గోపురం కూడా మేరు ఆకారంతో కట్టిన ఒక ఆలయ నిర్మాణం ఇది.
అలా మన వైపు చూస్తున్నట్టే ఉంది విగ్రహం కూడా.
ఆనందకర్పూర నీరాంజనం ప్రతిగుహ్యతాం.
అంటే దర్శన భాగ్యం అనేది అనుకుంటే జరగదండి ఎప్పుడు కూడా. దానికి ఒక టైం, అంటే ఆ దేవత ఇక్కడికి పిలిపించుకుంటుంది ఎవరినైనా కానీ. అలా నాకు ఈరోజు జరిగిందని నేను చెప్పుకుంటాను. ముఖ్యంగా ఇక్కడ నాగుపాములు కూడా ఈ ఆశ్రమం అంతా సంచరిస్తూ ఉంటాయి.
అవునండి, అవునండి.
ఓకే.
అమ్మవారు ఒళ్ళు నిద్రిస్తుంది, అమ్మవారి దగ్గరే ఉంటుంది. పాముతో పలకరించడం జరుగుతాయి. ఆ సర్ప విధానం ఎవరిని ఇబ్బంది పెట్టదు.
ఇంకొకటి, నాన్నగారు పదిహేను రోజులు సమాధిలో ఉండి, ఏంటి ఆ స్టోరీ ఏంటి అసలు?
అవును, ఆ తొంభై మూడు రోజులు నా మరణానికి నేనే కారు కూడా అవుతా అని చెప్పి ఆయన సిగ్నేచర్ పెట్టి ఆ సమాధిలో దిగడం జరిగింది. ఆ పగలు కొట్టినప్పుడు నాన్నగారు బయట రావడం, జూన్ సెవెంటీన్త్ నాన్నగారు జన్మదినోత్సవం గవర్నమెంట్ హాలిడేగా డిక్లేర్ చేశారు. ఇప్పుడు కూడా అది పాటిస్తున్నారండి.
గురూజీ, ఏంటి ఈ అమ్మవారి ప్రత్యేకత?
మినిస్టర్ రోజా గారు కూడా ఆమె ప్రతిసారి ఎప్పుడు ఆమె ఎలక్షన్స్ కావచ్చు, ఏదైనా సమస్య కావచ్చు, ఇక్కడ వచ్చి అమ్మకి దీపం పెట్టి వెళ్తారు. ఇక్కడ ఆమె దీపం పెట్టి మొక్కుని వెళ్ళిన తర్వాత ఆమె విజయాలు వస్తూ ఉన్నాయి.
అఘోరాలతో కూడా మీరు స్నేహం చేస్తుంటారు, ఎక్కువ అక్కడే ఉంటారు.
అవునండి, అవునండి.
అఘోరాల పవర్ ఏంటో మీకు తెలుసు.
వాళ్ళు తిండి తినరు, స్నానం చేయరు. The most powerful persons Himalayas కొన్ని ప్లేస్లో ఉన్నారండి.
Hi, hello, welcome to Suman T V, India's largest digital media. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విస్తరణ జరుగుతుంది కాబట్టి దానిలో భాగంగా ఈరోజు సుమన్ టీవీ తిరుపతి మనం ఈరోజు లాంచ్ చేసాం. తిరుపతిలో ఉన్న చాలా ఆధ్యాత్మిక ప్రదేశాలు కావచ్చు అండ్ గొప్ప గొప్ప ప్రదేశాలని ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేయడానికి ఈరోజు పెట్టడం జరిగింది. ముఖ్యంగా నేను తిరుపతి రాగానే విన్నది ఈ ఆశ్రమం గురించి, ఈ వ్యక్తుల గురించి అండ్ శ్రీ కోదండ రామాచార్యులు గారి వారసత్వం అన్నమాట. వాళ్ళ నాన్నగారు పీఠాధిపతులు శ్రీ లక్ష్మణాచార్య గారు అనమాట. ఈ రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠం అనేది ఎక్కడా లేదండి, మనకి తిరుపతిలో మాత్రమే ఉంది. రెండు ఆశ్రమాలు ఇక్కడ ఉన్నాయి అండ్ పన్నెండు దేశాలలో వీళ్ళ ఆశ్రమాలు ఉన్నాయి. చాలా మహిమగల ఒక స్వామీజీ అని చెప్తుంటారు. ఇక్కడ నాగుపాములు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ తిరుగుతూనే ఉంటాయి అని చెప్పేసి మనం విన్నాం చుట్టుపక్కల వాళ్ళు చెప్తుంటే. అసలు ఏంటి ఈ ఆశ్రమం యొక్క ప్రత్యేకత ఏంటి? ఇక్కడికి ఎక్కువ సెలబ్రిటీస్ వస్తుంటారు, పొలిటీషియన్స్ వస్తుంటారు. ఇక్కడ మహిమ ఏంటి అనేది, ఎందుకంటే తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఆశ్రమంలో అడుగు పెట్టకుండా వెళ్ళరంట. ఎందుకంటే ఈ ఆశ్రమంకి వచ్చిన తర్వాత రాజరాజేశ్వరి జ్ఞానపీఠంలో పూజలు చేయించుకున్న తర్వాత, అమ్మ ఆశీస్సులు తీసుకున్న తర్వాత అంత మంచి జరిగిద్ది, మంచి జరుగుతూనే ఉంటుందని చెప్పేసి ఆ నోట ఈ నోట పాకుతూ కొన్ని లక్షల మంది ఇక్కడికి వస్తూనే ఉంటారు. అండ్ ముఖ్యంగా మిగతా దేశాలలో ఉన్న తెలుగు వాళ్ళు ఎప్పుడు కూడా అక్కడ ఆశ్రమాలలో కూడా ప్రత్యేక పూజల కోసం కావచ్చు, అమ్మ ఆశీస్సుల కోసం కావచ్చు వెళ్తూనే ఉంటారు. సో ఓవరాల్గా చూసుకుంటే మనకు కనపడుతుంది ఇదంతా కూడా రాజరాజేశ్వరి అమ్మవారి ఆశ్రమం అన్నమాట. జ్ఞానపీఠం లోపల ఉంటుంది. మూర్తి స్వామి గారు, స్వామి నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే రోషన్ గారు. సో హ్యాపీ, చాలా సంతోషం చూడడం తిరుపతిలో.
అయ్యో, మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక ఆధ్యాత్మికమైన ఒక ప్లేస్ అన్నమాట తిరుపతి. అందరికి కూడా ఎంతోమంది ఎన్నో దేశాల నుంచి ఇక్కడికి విజిట్ చేస్తూ ఉంటారు.
అవును అవును
ఇక్కడ గొప్ప మహిమలు కల ఒక ప్రాంతం అని చెప్పేసి చాలా సెంటిమెంట్ అందరికి కూడా. తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వెంకన్న స్వామి దర్శనం తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆశ్రమంకి వస్తారు, రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గర ఆశీస్సులు తీసుకుంటారు.
అవును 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 రోషన్, అవును రోషన్ గారు,
అండ్ చాలా ప్రత్యేకతలు విన్నాను ఈ ఆశ్రమం గురించి.
అవును రోషన్ గారు,
ఇక్కడ నాగుపాములు కూడా సంచరిస్తూ ఉంటేనే ఏంటి ఒకసారి అమ్మవారి ప్రత్యేకతలు?
అవునండి. అవును.
అమ్మ
రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠం అంటాం. రేణిగుంటకి అతి దగ్గర సమీపంలో ఉంది.
ఓకే,
అమ్మవారు ఈ మన దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏకశిలా విగ్రహం, శ్రీచక్ర నిర్మాణం అంటారు. అంటే గోపురం కూడా మేరు ఆకారంతో కట్టిన ఒక ఆలయ నిర్మాణం ఇది.
ఎన్నో మహిమలు కలిగిన రాజరాజేశ్వరి జ్ఞానపీఠాన్ని ఈరోజు మనం దర్శించుకోబోతున్నాం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోబోతున్నాం. ఇది ఎన్ని సంవత్సరాల ప్రతిష్టాపన గురువుజీ ఇది?
ఒక ఇరవై సంవత్సరాలు, ఇరవై ఇరవై సంవత్సరాలు అయింది.
ఈ ఆశ్రమం పెట్టి కూడా.
అవును.
అంటే సింహం ఎందుకు పెట్టాలి అమ్మవారి ముందు?
అంటే అమ్మవారికి వాహనము సింహ వాహనం కాబట్టి ధ్వజస్తంభన ముంద్ర సింహవాహనం అనేది ఆమె ఒక ప్రతీత రూపం, ఆమె వాహనం.
ఓకే
ఇక ప్రతి ఆలయంలో కూడా చూస్తే మనం ధ్వజస్తంభం అంటాం. అంటే ధ్వజస్తంభన అనేది ఆలయానికి మూలం. అంటే సర్వదేవతలు ఎప్పుడైతే ఈ నవరాత్రి ఉత్సవాలకు మనము ధ్వజారోహణ చేస్తామో అంటే సర్వదేవతలు ఆహ్వానం చేసే పలికే ఇది ఒక స్తూపం అన్నమాట.
ఓకే.
అదంగా ఈ ధ్వజారోహణ.
సో అంటే ఎక్కువ గుళ్ళల్లో మనం నందిని చూస్తాము ఎదురుగా.
అవును, నంది అనేది అంటే ఈశ్వరుడికి వాహనం కాబట్టి, అమ్మవారికి సింహం కాబట్టి సింహవాహనం పెడతాం.
ఓకే, ఏ అమ్మవారి గుళ్ళో అయినా కానీ సింహం ఉంటుంది, సింహవాహనం పెట్టాల్సిందే.
అమ్మవారి సింహవాహనం పెడతామండి. అవునండి, అవును.
ఓకే,
అట్లా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క వాహనాన్ని, ఆ వాహనాన్ని ధ్వజస్తంభం దగ్గర పెడతాం.
ఏంటి గు దీని ప్రత్యేకత ఒకసారి లోపలికి వెళ్తే మనకు అర్థమవుతుంది. చూడండి, అమ్మవారు అలా మన వైపు చూస్తున్నట్టే ఉంది విగ్రహం కూడా. గురూజీ, నిజంగా రాజరాజేశ్వరి జ్ఞానపీఠం చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది. అమ్మవారి ప్రత్యేకత మీ మాటల్లో అంటే ఏమని చెప్తారు?
దక్షిణ ప్రాంతంలో కూడా చెప్పుకోవాల్సి వస్తే అమ్మవారి విగ్రహాలు అనేది మనం పెద్ద విగ్రహ రూపాలు మనము వేరే ఇతరత విగ్రహాలు కాళీదేవి అలా చూస్తాం కదా, రాజరాజదేవి అని అతి తక్కువ విగ్రహాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో, ఈ దక్షిణ ప్రాంతంలో. ఇక్కడ ఈ తిరుపతి ప్రాంతంలో ఇంత పెద్ద రాజరాజేశ్వరి దేవి అనేది మొదటిసారి.
ఓకే.
అది కాకుండా శ్రీచక్ర నిర్మాణం, అంటే అమ్మవారు పైన కూడా మేరు ఆకారంతో ఉంటుంది.
ఓకే.
గోపురం అనేది మనం గోపురాన్ని మేరు ఆకారం శ్రీచక్ర రూపంతో అమ్మ స్వరూపంగా భావిస్తాం. అది అట్లా శ్రీనగర నిర్మాణం అంటాం దీన్ని.
ఓకే. ఓకే.
ఈ అతి తక్కువ మందిలో నిర్మాణం చేయండి అనేది శ్రీనగర నిర్మాణం. అందులో ఆది శంకరాచార్య వారు ఇది ప్రారంభకులు, జగద్గురు ఆది శంకరాచార్యులు అనమాట.
ఓకే.
శ్రీనగర్లో నిర్మించారు ఆయన, పరిపూర్ణం చేయలేకపోయినారు. ఆ అనంతరం చాలామంది యతులు మహర్షులు అంతా శ్రీచక్ర నిర్మాణం చేయాలని ప్రయత్నించి విఫలం పొందడం జరిగింది.
ఓకే.
ఆ విధంగా మా నాన్నగారు దే శ్రీ దేవి ఉపాసకులు కాబట్టి ఫస్ట్ నుంచి మేము శ్రీ వైష్ణవులు అండి. అంటే తిరుమలై కందాడి రామానుజ మఠం అంటే వైష్ణవ పీఠం మాది.
ఓకే.
అంటే ఆ రామానుజుల పరంపర పద్దెనిమిదో తర వారసులు మేము. ఆ విధంగా మే శ్రీ వైష్ణవులు వచ్చి దేవి ఉపాసన చేయరు. ఇంకా మా పరంపరంగా అమ్మవారు ఉపాసన మేము దీక్ష పరులు కాబట్టి ఇట్లా శ్రీ శ్రీ నిర్మాణం చేయాల్సి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఈ శ్రీచక్ర నిర్మాణం అనేది ఈ భూప్రస్థ మేరు, అర్ధమేరు, మహామేరు అంటాం. ఇక్కడి నుంచి ఒక యాభై కిలోమీటర్ కార్వేటి నగరం అని ఉంది, అక్కడ కూడా అర్ధమేరు ఆలయం ఉంది. మారిషస్లో మహామేరు ఆలయం నిర్మాణం చేస్తున్నాం.
ఓకే. అంటే ఇక్కడ అమ్మవారి దగ్గర పూజలు చేయించుకున్న ప్రతి ఒక్కళ్ళ కోరికలు కూడా జరుగుతాయని చెప్పేసి నేను కూడా విన్నాను.
అవును అవును,
ఆ అమ్మవారి మహిమ, అమ్మవారి ఆశీస్సులు ఒక్కసారి మీ చేతులతో మాకు కూడా ఇస్తే.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. పూర్ణం ధరాగపదవ్యోదానేతి ఏకదా బ్రహ్మణోపహరతే ఏకదైర్ధమానాయుస్తేజోదాత్మనే చక్రవర్తి తనోధ్యాయాయ సర్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రమదో పూర్ణం ధరాగపదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతే ఏకదైర్ధమాన ఆయుస్తేజో దదాతి. ఆనందకర్పూర నీరాంజనం ప్రతిగుహ్యతాం. పాదోదకం పావనం దేవి అనుగ్రహ ప్రాప్తి. చాలా సంతోషం. మీ సుమన్ టీవీ అందరూ చూస్తుంటాం. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రజలకు కనబడుతుందంటే సుమన్ టీవీ వల్లనే. దాంట్లో రోషన్ గారు అంటే మాకు సన్నిహితం.
Thank you.
ఈరోజు మా ఆశ్రమానికి రావడం మాకు ఆనందంగా ఉంది. అమ్మవారి దైవ దర్శనం ఇక్కడ వచ్చిన ప్రతి వ్యక్తికి చాలా సంతోషం అండి.
ఇది మా భాగ్యం గురూజీ.
ఇక్కడ
అంటే మేరు ఆకారం ఎక్కడ కూడా మనం చూసుండం, ఇండియాలో కూడా చాలా తక్కువ, అరుదుగా ఉంటుంది.
అవును అవునండి, ఎక్కడా లేదు, తక్కువ అండి. అవునండి, తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఒకసారి మేరు ఆకారం ఒకసారి ప్రేక్షకుల కోసం. అంటే గురూజీ, ఈ ఆశ్రమంలో ఈ మేరు ఆకారంతో పాటు చాలా ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పారు.
అవును
సో ఎందుకంటే దీని ప్రత్యేకతలు ప్రేక్షకులకు తెలియాలి.
అవును
ఎందుకంటే ఎక్కడా లేదు. Raja Rajeswari Gnana Peetham తిరుపతిలో ఇక్కడ ఒకటి ఉంది, ఇంకెక్కడో ఉందని చెప్పారు.
అవును అవును అవునండి.
అది ఎక్కడండి?
అది కార్వేటి నగరం. అంటే ఇక్కడి నుంచి అది మన కార్వేట సంస్థాన రాజులు, మేము పరంపర రాజగురువులు అనమాట.
ఓకే, దాని ప్రత్యేకత ఏంటి?
సో అంటే దీని పైకి కూడా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. అంటే మామూలుగా అయితే ఈ విశేష పూజలో పైకి కలశం మీద ఆ జలం చల్లేకి పౌర్ణమి టైంలో అమ్మవారికి అభిషేకం.
ఓకే ఓకే. అంటే గురుగారు ఏంటి ఈ మేరు ప్రత్యేకత?
ఇది మహామేరు అంటాం. అంటే అమ్మవారు ఒక స్వరూపమే శ్రీచక్ర మేరు అంటాం.
ఓకే.
ఈ పైన చూడండి కాస్మిక్ ఎనర్జీ, అంటే ఏదైతే మనం రిసీవింగ్ చేసుకుంటుందో ఆ కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకొని ఈ మేరు శ్రీచక్ర ఆలయం ఎక్కడుందో ఆ పరిసర ప్రాంతాల్లో పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడం, ఆ శక్తి ప్రజ్వలన ఉంటుంది. అందువల్ల ఈ మేరు అనేది అమ్మ స్వరూపమే. మేరు ఆలయాలు చాలా తక్కువగా ఉంటుంది.
అంటే నేను విన్నాను, చాలామంది తిరుపతి వాసులు చెప్పారు, ఈ మేరు టచ్ చేసిన వాళ్ళకి చాలామంది ఆరోగ్య సమస్యలు కావచ్చు, ముఖ్యంగా ఇబ్బందులు పడుతున్నారు.
అవును అవునండి,
అంటే ప్రతి సెక్టార్లో ఎవరో ఒకరు ఇబ్బందులు పడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది, చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి ఈ మేరులో అని చెప్తుంటారు.
అవును అవును అవునండి అవును అవునండి. అంటే శ్రీచక్ర మహామేరుని గాన మనం తాకడం వల్ల మనకి సర్వ అరిష్టాలు వైదొలుగుతాయి. శ్రీచక్ర దర్శనే సర్వ పాప వినాశనే, అంటే శ్రీచక్ర దర్శించుకున్న మనకుండే సర్వ పాపాలు వైదొలుగుతుందని కూడా శాస్త్రాలు చెప్తా ఉంది. అది మహామేరు అంటాం. ఇక్కడ చూడండి కోష్ట దేవతలు, అష్ట దిక్పాలకులు, అంటే ఈ దిక్పాలకులు మేరుని మోస్తుంటారు, అమ్మవారి స్వరూపాన్ని మోస్తుంటారు అనమాట.
ఎస్. ఓకే.
ఇది అష్ట గజ వాహనాలు, అష్ట పర్వత శ్రేణులు.
అంటే సాక్షాత్తు ఈరోజు మనకి దీన్ని అంటే దర్శన భాగ్యం అనేది అనుకుంటే జరగదండి ఎప్పుడు కూడా. దానికి ఒక టైం, అంటే ఆ దేవత ఇక్కడికి పిలిపించుకుంటుంది ఎవరినైనా కానీ. అలా నాకు ఈరోజు జరిగిందని నేను చెప్పుకుంటాను. అండ్ ఆ పైన ఉన్న కలశం అంటే దానికి పూజలు జరుగుతుంటాయా?
అవునండి. ఆ కలశ స్థాపితం అనేది అంటే మనం ఆ ఒక కలశం కింద ఒక అద్భుతమైన వస్తువులు, ఒక యంత్ర సామాగ్రి కానీ, పంచలోహం. పూర్వీకులు మనం ఈ శంకుస్థాపన అంటే రాజులు వజ్రాలు వైడూర్యాలు అన్నీ వేసేవారు. ఆ విధంగా ఆ శంకుస్థాపన వేసే విధానాన్ని ఇప్పుడు నిధులుగా దొరుకుతున్నాయి. ఆ విధంగా కొన్ని పవర్ఫుల్ వస్తువులు ఏదైతే ఉందో అక్కడ ఉంచుతామో అది ఆ రిసీవింగ్ అంటాం.
ఓకే ఓకే.
మీరు చూస్తారు ఈ మన ఈ మన పిడుగులు పడితే టచ్ చేయకుండా కొన్ని యాంటీనాస్ పెడతారు, మనం టెక్నాలజీ పరంగా చూస్తాం.
అవునవును.
అలాంటిది మన ఏషియన్ పీపుల్, మన పూర్వీకులు ఇలా ఒక రాగి ఒక దీంతో పంచలోహం దీంతో కలశ స్థాపిత రూపంలో పెట్టి దాని కింద యంత్ర మంత్ర స్థాపితాలు పెట్టడం వల్ల ఈ పిడుగులు పడితే కూడా ఈ మేరు మీద పడకుండా అండ్ కాస్మిక్ పైనుంచి రిసీవ్ చేసుకునే ఒక శక్తిని ప్రజ్వలన చేస్తూ ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు అది ఇస్తుంది అనేసి, అందువల్ల మేరు అనేది ప్రత్యేకత.
సూపర్. అండ్ తిరుపతి వచ్చే ప్రతి ఒక్క భక్తులకు కూడా చెప్తున్నారు, ఎందుకంటే రేణిగుంటకి చాలా తక్కువ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆశ్రమం కూడా.
అవును అవునండి,
అండ్ నిజంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని అదే అదే ఉద్దేశంతో వస్తుంటారు చాలామంది.
అవును
చెప్తే నేను కూడా ఈరోజు రావటం జరిగింది. తిరుపతి వెంకన్న స్వామి దర్శనం తర్వాత రాజరాజేశ్వరి జ్ఞానపీఠ దర్శనం చేసుకోకుండా వెళ్ళిన వాళ్ళకి అనుకున్న అంత ఏం ఉండదు అని చెప్పి వింటుంటాను.
లే కాదు, అవును అవును అవును
దానివల్ల ఇక్కడికి ఎక్కువ మంది వస్తుంటారేమో. అండ్ ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకొని రావచ్చు.
వస్తాయి వస్తాయండి వస్తాయి.
గూగుల్లో ఏమని సెర్చ్ చేయొచ్చు,
శ్రీ రాజరాజ దేవి జ్ఞానపీఠం అంటే కనబడుతుంది. అవును, రేణిగుంట ఎంట్రన్స్ ప్రాంతంలో ఉంటుంది, ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంది, తిరుపతికి ఒక తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది అంతే.
కనపడుతుంది లొకేషన్ కూడా. ఓకే, అంతే. సూపర్. అండ్ వచ్చిన వాళ్ళు తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా రాజరాజేశ్వరి జ్ఞానపీఠ దర్శనం అండ్ మేరును కూడా తాకి వెళ్ళండి.
అవును
అనుకున్న ప్రతి కోరిక కూడా ఆ అమ్మవారు ప్రత్యక్షంగా మీ మీ యందు ఉండి మీరు అనుకున్నది జరిగేలా చేస్తుందని చెప్పేసి దృఢ సంకల్పంగా ఇక్కడ ఉన్న వాసులు చెప్తున్నారు. అండ్ చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చెప్తేనే తిరుపతి వెళ్తే మీరు ఒక్కసారి విజిట్ చేయండి, మీరు చాలా లైక్ చేస్తారని చెప్పారు నన్ను. అండ్ అందుకే నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒకసారి చూద్దాం ఇంకా ఆశ్రమంలో ఏం ప్రత్యేకతలు ఉన్నాయో కూడా. సో ఇక్కడ నుంచి మీకు క్లియర్గా కనిపిస్తుంది మేరు. సో గురూజీ ఏం చెప్తారు అంటే భక్తులు చాలామంది తిరుపతి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తూనే ఉంటారు.
వస్తున్నారు. అవునండి,
మేరు యొక్క ప్రత్యేకతలు అంటే కొత్తగా నిర్మించారు మేరుని కూడా ఇక్కడ తిరుపతిలో.
అవునండి, అవునండి.
వచ్చే భక్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఈ శ్రీచక్ర నిర్మాణం అమ్మవారు ఒక పదహారు అడుగుల ఏకశిలా విగ్రహ స్థాపితమైన నిర్మాణంలో శ్రీచక్ర మేరుని దర్శించుకున్న సర్వ పాప నివారణ అవుతుంది. చాలామంది కోరికలు తీరని వాళ్ళు ఇక్కడ అమ్మని దర్శించుకుంటే కూడా వాళ్ళ కోరికలు తీరడం, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు జరగడం, కష్టాల్లో ఉండే వాళ్ళు కష్టాలు తీరడం, ఉద్యోగాలు సమస్యలు బాధలతో ఉండే వాళ్ళు ఇక్కడ రెమెడీస్ జరగడం, చాలా మృత్యువుతో పోరాడే వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు గెల్ మృత్యుని గె గెలిచిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. చాలామంది ఇక్కడ ఈ ఆశ్రమ భక్తులుగా చాలా వాళ్ళకి కోరికలు తీరిన దానివల్ల చాలామంది వస్తుంటారు. దేశ విదేశాల నుంచి కూడా వస్తుంటారు. సో యూరోపియన్స్ చాలామంది ఇక్కడ ఎక్కువ విజిట్ చేస్తారు. ఆ మేరుని దర్శించుకునే దాని కోసమే వస్తారు. మారిషస్, ప్యారిస్, ఇప్పుడు నెక్స్ట్ నవంబర్లో యాభై రెండు మంది వస్తున్నారు. మారిషస్ అండ్ యూరోపియన్స్ అంతా కలిపి ఫిఫ్టీ టూ మెంబర్స్ ఇక్కడికి వస్తున్నారు.
ఓకే.
అంటే ఇక్కడ నైట్స్ నిద్రించాలా, అమ్మవారు దర్శించుకోవాలనేసి. అట్లా మేరు దర్శనం అనేది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అన్ని సమస్యలకి దారి అమ్మవారు దర్శనం. ఇప్పుడు అక్కడక్కడ యజ్ఞ యాగాదులు హోమాలు చేసుకుంటే కానీ పరిహారాలు జరుగుతుంటారు. అట్లా కొన్ని దైవ క్షేత్రాలు దర్శించినా మనకుండే పాపాలు వైదొలుగుతాయి. ఇక్కడ అలాంటి ప్రత్యేకతలు మేమేం పెట్టలేదు. ప్రతి వ్యక్తి వచ్చి దర్శించుకునే విధంగా ఏర్పాటు చేశాం. అందువల్ల ఆ మేరును దర్శించుకున్న సర్వ పాపాలు వైదొలుగుతాయి, వాళ్ళ కష్టాలు తీరుతాయండి. ఇక్కడ ప్రజల కోరికలు తీరుతాయి.
నిజంగా ప్రజల కోరికలు తీరుతూనే అన్నారు కాబట్టి నాకున్నది ఒకటే ఒక కోరిక, తెలుగు రాష్ట్రాలలో ఉన్న ఉన్న ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం, శుభం, చాలా సంతోషం అండి.
అండ్ ముఖ్యంగా ఇక్కడ నాగుపాములు కూడా ఈ ఆశ్రమం అంతా సంచరిస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు.
అవునండి, అవునండి, అవునండి,
అంటే ఎక్కడి నుంచి అంటే అవి వాటంతట అవే వచ్చాయా ఆశ్రమంలోకి అమ్మవారి ఆశీస్సులతో?
అవునండి. ఇక్కడ ఒక నాగుపాము అనేది గర్భగుడిలోకి వచ్చేస్తుంది.
ఓకే
అమ్మవారి ఒళ్ళో నిద్రిస్తుంది, అమ్మవారి దగ్గరే ఉంటుంది.
ఓకే.
ఈ పరిసర ప్రాంతాల్లో అంటే ఇక్కడ ఉండే పూజారి తెల్లవారుజామున అని గంట కొట్టే సమయానికి ఆ పాము పక్కకు వచ్చేస్తుంది. ఉదయం ప్రాతకాలంలో అమ్మవారి ఒళ్ళో ఉంటుంది. ఆ నైట్ నైట్లో గుళ్ళోకి వచ్చేస్తుందండి, గుళ్ళో ఉంటుంది.
నైట్ అంతా అమ్మవారి ఒళ్ళోనే ఉంటుంది.
అదేవిధంగా అమ్మను బయట తీసుకుని వచ్చిన తర్వాత గంట కొడితే తాను బాగా వెళ్ళిపోతుంది. ఆ పానివటం అభిషేకం చేసే పానివటం నుంచి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇక్కడ ఉండే ఈ ఆలయ ప్రాంగణంలో ఉండే నాలుగైదు ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రతి చోటు అంటే కృష్ణాలయంలో ఉంటుంది.
అంటే ఇవన్నీ కూడా ఆలయాలు, ఆశ్రమంలో ఉన్న ఆలయాలు అనమాట.
అక్కడక్కడ ఉంటుంది. ఎవరిని ఇంతవరకు ఇబ్బంది పెట్టింది లేదు, ఎవరిని ఏం చేసింది లేదు.
ఓకే.
ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు చాలామంది రావడం వల్ల ఇక్కడ నాగదేవతలు విగ్రహాలు కూడా పెట్టాము అక్కడ. ఆ విగ్రహ దర్శనం చేసుకోవడం, వాళ్ళు ప్రదర్శన చేయడం వల్ల పిల్లలు పుట్టే చాలామంది పిల్లలు కాను చాలామంది పిల్లలు పుట్టారు ఇక్కడ.
ఓకే.
అందువల్ల సెంటిమెంట్గా ఎక్కువ వస్తారు ఇక్కడికి.
ఓకే.
సర్పదేవత గత ఇరవై సంవత్సరాలుగా మాకు ఇక్కడే ఉంది, మమ్మల్ని ఏమీ చేయలేదు, ఎవరిని ఎవరి జోలికి పోలే కాబట్టి అది ఒక సాకుడు జంతువులాగా మాతో సహచారం చేస్తూ ఉంది. ఒక్కొక్కసారి నా రూమ్లో వచ్చి ఉంటుంది, నాతో పలకరిస్తా, మేము దాంతో పాముతో పలకరించడం జరుగుతాయి. ఆ సర్ప విధానం ఎవరిని ఇబ్బంది పెట్టదు.
గురూజీ అంటే ఇది కళ్యాణ మండపంలా కనిపిస్తుంది.
ఇది కళ్యాణ మండపం రోషన్ గారు. ఇది ఫ్రీ మ్యారేజ్, ఉచిత పెళ్ళిళ్ళకి ఇస్తూ ఉంటాం. ఆ ఉచిత పెళ్ళిళ్ళు చేసుకుంటారు, జరుగుతూ ఉంటాయి జరుగుతూ ఉంటాయి.
ఉచిత పెళ్ళిళ్ళు, చాలా ఉచిత పెళ్ళిళ్ళు కూడా చేయిస్తుంటారు. ఓకే.
ఆ పేదవాళ్ళు ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకుంటారో వాళ్ళకి అబ్బాయికి అమ్మాయికి ఆ మొదటి ఆ తాంబూలం ఇవి మేము ఇస్తామన్నమాట.
ఓకే.
వాళ్ళకి ఆ సాంగ్యం, సాంప్రదాయ సాంగ్యం ఇస్తాం.
ఓకే.
ఇది కృష్ణుడు కృష్ణుడి ఆలయము.
సో ఇలా మొత్తం అన్నీ
ఈ సర్పం ఒక్కోసారి ఇక్కడ కూడా ఉంటుందండి, ఎక్కువ పనుకొని ఇక్కడ పనుకుంటుంది, ఇక్కడ వచ్చి నిద్రిస్తుంది, అది తాను తానుగా వెళ్ళిపోతూ ఉంటుందండి.
అయ్యి మేము విన్నాము ఎక్కువ అంటే అఘోరాలతో కూడా మీరు స్నేహం చేస్తుంటారు, ఎక్కువ అక్కడే ఉంటారు.
అవునండి, అవునండి,
అఘోరాల పవర్ ఏంటో మీకు తెలుసు.
అవునండి,
ఎందుకంటే చాలామంది అఘోరాలు గెటప్ వేసుకొని మేము అఘోరా అని చెప్తుంటారు.
అవునండి, కాదు, అవును, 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 అవును.
వాళ్ళు నిజమైన అఘోరాలు కాదు. ఎందుకంటే అఘోరాలు ఫుడ్ తీసుకోరు, ఎన్ని సంవత్సరాలు అయినా కానీ గంజాయి తాగుతూ వాళ్ళు జీవనం గడుపుతుంటారు హిమాలయస్లో. ఎలా ఉంటుంది వాళ్ళతో మింగిల్ అయ్యేటప్పుడు?
నేను వాళ్ళతో ప్రయాణించాను, మూడు మాసాలు వాళ్ళ దగ్గరే ఉన్నాను. నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాలు బతికిన అఘోరీలు ఐదు మందితో ఉన్నాను. వాళ్ళు తిండి తినరు, స్నానం చేయరు. స్నానం మనం మూడు రోజులు చేయకపోతే మనలో ఇరిటేషన్ కానీ ఆ స్మెల్ వస్తుంది. బట్ వాళ్ళు ఎక్కడ ఆ దుర్వాసన రాదు. చాలా అద్భుతమైన వాళ్ళ ఏమి ఎటువంటి వాళ్ళు ఆహారం తీసుకోకపోయినా మలమూత్ర విసర్జన చేయదు కూడా నేను చూడలేదు అస్సలు.
మలమూత్ర విసర్జన కూడా.
నేను ఆ మూడు మాసాలు వాళ్ళ పక్కనే ఉన్నా, ఎక్కడ నేను చూడలేదు. అదేవిధంగా వాళ్ళు వాళ్ళ ప్రపంచం అనేది ఈశ్వరుడితో డైరెక్ట్గా ఉండడం. ఆ గంజాయి తప్ప వాళ్ళు వేరే ఆహారం తీసుకోరు. అది ఒక మైనస్ డిగ్రీలో ఉంటే కూడా ఆ చలి గడ్డలో కూడా వాళ్ళు గుడ్డలేసుకోకుండా ఉంటారు. Is the most powerful persons హిమాలయస్లో కొన్ని ప్లేసుల్లో ఉన్నారండి. మిగతా వాళ్ళతో కొంచెం బూడిద పూసుకొని రావడమే కానీ మిగతా అలాంటి వ్యక్తులు నేను అఘోరి అనుకుంటారు, అఘోరీలు ఎవరు బయట ప్రపంచానికి కనపడరు.
ఓకే.
ఈ శివలింగ ప్రత్యేకత అంటే ఇది బ్రహ్మసూత్ర శివలింగం అంటారు.
ఓకే.
అంటే కార్వేటి నగర సంస్థానాన్ని మేము పరంపర రాజగురువులు ఆకాశరావు వెంకటేశ్వర స్వామి వారు వారి మామగారు ఊరు కార్వేటి నగరం. ఆ సంస్థానంలో పూర్వం రాజులు పూజించబడతా ఉండే శివలింగం అండి.
ఓకే.
అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసుకున్నాం.
ఇంకొకటి, నాన్నగారు పదిహేను రోజులు సమాధిలో ఉండి తొంభై మూడు రోజులు
అవును, తొంభై మూడు రోజులు, తొంభై మూడు రోజులు జీవ సమాధిలో నిర్వికల్పం అంటాం. నిర్వికల్ప సమాధిలో ఉన్నారండి మారిషస్ దేశంలో.
అంటే ఓకే, ఏంటి ఆ స్టోరీ ఏంటి అసలు?
బతుకున్నాం కానీ అంటే మారిషస్ దేశంలో ఈ యూరోపియన్ కాలనీ కాబట్టి అక్కడ కొంతమంది ఈ స్వామీజీలు, స్వాములు, బాబాలు ఇలా ఒక ప్రత్యేకమైన ఒక శక్తి ఉంటుంది కదా, మీకే ఆ ఒక పవర్ అనేది ఎలా ఉంది చూపిస్తారు అన్నప్పుడు నాన్నగారు నేను నిర్వికల్పం దిగుతున్నా అంటే అప్పుడు అక్కడుండే అంబాసిడర్ ఎవరైతే మన మారిషస్ అంబాసిడర్ కావచ్చు, మారిషియన్ గవర్నమెంట్ కానీ ఒప్పుకోలేదు.
బ్యాక్గ్రౌండ్ ఇది పెట్టు.
మీకైనా ప్రాణానికైనా జరిగితే మేము బాధ్యులు అవుతారంటే నా మరణానికి నేనే కారు కూడా అవుతానని చెప్పి ఆయన సిగ్నేచర్ పెట్టి ఆ సమాధిలో దిగడం జరిగింది. ఇది తొంభై తొంభై మూడు రోజులు జరిగింది.
తొంభై మూడు రోజులు లోపలే ఉన్నారు ఆయన.
అవునండి. ఆ ఒక సమాధి ఇది మారిషస్ దేశంలో తొంభై రెండు తొంభై రెండు సంవత్సరంలో జరిగింది. ఆ తొంభై మూడు తొంభై నాలుగు ప్రాంతం మొత్తం అప్పుడు ప్రవీణ్ అనిరుద్ జగన్నాథ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ప్ర ప్రవీణ్ జగన్నాథ్ గారు వచ్చి స్వతహాగా ఆయన కూడా వచ్చి అక్కడ నాన్నగారు సమాధిలో తిరిగి చూశారు. తొంభై మూడో రోజు అంటే తొంభై మూడో రోజు దీన్ని పగలగొట్టి ఓపెన్ చేయమన్నారు. అక్కడ ఉండే మారిషస్ ఎంబీసీ మీడియా కూడా వచ్చి లోపల మనిషి ఉండగలుగుతారని చూడు చూస్తే కూడా నిమిషాల పాటు లోపల ఆక్సిజన్తో ఉండలేరని చెప్పి బయట వచ్చేయడం జరిగింది. అలా క్లోజ్ చేసిన తర్వాత తొంభై మూడు ఓపెన్ చేశారండి.
తొంభై నాలుగు రోజు ఓపెన్ చేస్తే ఏంటి పరిస్థితి?
ఓపెన్ అప్పుడు ఆ దేశ ప్రజలంతా వచ్చారు అక్కడికి. నాన్నగారు ఆయన బతుకున్నారని చూసేకి వస్తే ఆ పగలు కొట్టినప్పుడు నాన్నగారు బయట రావడం, అప్పుడు ఆ దేశ ప్రధాని ఎవరైతే ప్రవీణ్ జగన్నాథ్ గారు ఉన్నారో ఆ జగన్నాథ్ గారు మారిషస్ గవర్నమెంట్ లక్ష్మణాచార్య జయంతోత్సవం జూన్ సెవెంటీన్త్ నాన్నగారు జన్మదినోత్సవం గవర్నమెంట్ హాలిడేగా డిక్లేర్ చేశారు. ఇప్పుడు కూడా అది పాటిస్తున్నారండి.
ఓ గ్రేట్.
ఆయన ఇప్పుడు ప్యారిస్ ప్యారిస్లో ఉంటారండి.
ఎక్కడ ఉంటున్నారు ఆయన?
ప్యారిస్, మారిషస్ అట్లా ట్వెల్వ్ కంట్రీస్లో ఎక్కువ ట్రావెల్ చేస్తుంటారు. యూరోప్ కాలనీ నాన్నగారికి యోగా మాస్టర్, యోగా మీద నాన్నగారు చాలా ప్రముఖంగా పాశ్చాత్య దేశాల్లో ఆయన యోగా క్లాసెస్ కూడా ఇప్పుడు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు విదేశాల్లో ఉన్నారండి.
ఆయన్ని దర్శించుకోవాలంటే ఎలా గురూజీ అసలుకి
మనం విదేశాలకు వెళ్ళాల్సిందే. సంవత్సరంలో ఒకసారి వస్తూ ఉంటారు, ఇండియాకి వస్తారు.
ఇండియాకి?
సంవత్సరం నవరాత్రుల సమయాల్లో వస్తారు. ఈసారి అక్కడ కార్యక్రమాల్లో ఉన్నారు కాబట్టి రాలేకపోతున్నారు.
ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ మారిషస్ దేశంలో ఉన్నారు ఆయన.
మీరు అడిగారా నా నాన్నగారు తొంభై మూడు రోజులు సమాధులు ఎలా ఉండగలిగారు అంటే, తొంభై నాలుగో రోజు ఆయన బతికొచ్చిన తర్వాత ఓ my God, అసలుకి వింటుంటేనే గూస్ బంప్స్ సార్.
అవునండి, అవునండి. ఇది జరిగిన తర్వాత నాన్నగారిని చూసేకి ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్, ఎన్టీ రామారావు గారు ఏ స్వాములు స్వామీజీలు కూడా నమ్మరైనా ఆయన స్వతహాగా సీఎం హోదాలో రెండుసార్లు మన ఆశ్రమానికి వచ్చారండి కార్వేటి నగరానికి.
ఓకే,
అంటే మహాచండి, ఆయన మహాచండి యాగం చేసుకోవాలంటే లక్ష్మణాచార్య గారితో చేయించుకోవాలని నాన్నగారు మారిషస్ నుంచి వస్తానే ఆయన కార్వేటి నగరం సీఎం హోదాలో వచ్చారు. పార్వతి లక్ష్మీపార్వతి గారు కూడా వచ్చారు. అప్పుడు మన ఎక్స్ సీఎం చంద్రబాబు గారు కూడా మినిస్టర్గా ఉన్నారు. ఆయన కూడా మినిస్టర్ హోదాలో అట్లా రెండుసార్లు మన ఆశ్రమానికి వచ్చారండి. అట్లా కార్వేటి నగరం తొంభై మూడు తొంభై నాలుగు ప్రాంతంలో తొంభై నాలుగు రామారావు గారు మన కార్వేటి నగర్కి వచ్చి నాన్నగారు దర్శించుకోవడం కానీ యాగం చేసుకోవడం కూడా జరిగిందండి.
బట్ చూడాలి ఆయన్ని, మన మన తెలుగు ప్రజలకి ఆయన దర్శన భాగ్యం కలగాలి.
తప్పకుండా అండి. అవునండి. ఎందుకంటే బతుకు సజీవంగా నిర్వికల్ప సాధన చేసిన వ్యక్తుల్లో ఆ నాన్నగారు ఒకరే అండి. ఇప్పుడుండే ప్రపంచంలో ఇప్పుడుండే దీంట్లో ఆయన ప్ర ప్రపంచానికి పబ్లిసిటీకి కానీ ప్రజల్లోకి రావాలనే ధ్యాసలో నిరంతరం అమ్మవారి ధ్యాసలో ఉంటారు ఆయన. ఇప్పుడు కూడా నాన్నగారు కూడా డాక్టర్ అండి. ఒక టూ హండ్రెడ్ డ్రగ్స్ లైసెన్స్ ఉంది, వైద్యం అందిస్తున్నారు. మారిషస్ దేశంలో ఫ్రీ ఆయుర్వేదిక్ హాస్పిటల్ కూడా కట్టామండి.
ఓకే, ఆల్మోస్ట్ పన్నెండు దేశాలలో ఆశ్రమాలు ఉన్నాయని విన్నాను నేను.
ఇప్పుడు కూడా అది అవునండి, పన్నెండు దేశాలు అన్ని ఆశ్రమాల్లో కూడా మన ఆధ్యాత్మిక అవునండి, అమ్మవారు మూలం పెడతాం.
రాజేశ్వరి వాళ్ళు అమ్మవారు
మిగతా అన్ని దేవతలు ఉన్నారండి. వెంకటేశ్వర స్వామి వారు, మన తిరుపతి గంగమ్మ, అన్ని దేవతలు, శివుడి లింగం. మారిషస్ దేశంలోనే అతి పెద్ద శివలింగం తొంభై రెండు తొంభై మూడు ప్రాంతంలో ఒక ఇరవై రెండు అడుగుల శివలింగం మనమే స్థాపించామండి.
ఓకే, మారిషస్లో.
ఇప్పుడు కూడా ఉంది ఆ శివ నోబెల్ ఫ్రాన్స్ అనే ఏరియాలో ఇప్పుడు కూడా ఉంది.
అంటే మిగతా దేశాలలో కూడా మన సనాతన ధర్మం ఎక్కడ తగ్గకూడదు, మన ధర్మం గురించి అందరికీ తెలియాలి అని హిందూ ధర్మం గురించి పోరాడుతూ ఉన్నారు కదా.
అవునండి, అవునండి, అవునండి,
మీలాంటి వాళ్ళు గొప్ప వాళ్ళు.
అవునండి,
అంటే ఇంకొకటి, ఈ రోజుల్లో చిన్న తను చెప్పింది జరిగినప్పుడు కూడా పబ్లిసిటీ చేసుకునే స్వాముల్ని ఎక్కువ చూసాం.
అవునండి,
అలాంటిది నాన్నగారు తొంభై మూడు రోజులు సమాధిలో ఉండి తొంభై నాలుగో రోజు బతికొచ్చి అక్కడ ఉన్న గవర్నమెంట్స్ కూడా దాన్ని ఒక మిరాకిల్ అసలుకి
అవునండి, అవునండి, వాస్తవం. అవును. ఇప్పుడు అదే కాదు, బతుకున్నాక విగ్రహారాధన ఎవరికి లేదు. అంటే ఇప్పుడు పుట్టపర్తి బాబా కావచ్చు, శంకరపీఠ కంచికామ పీఠాధిపతులు కూడా వాళ్ళు మరణించిన అనంతరం, వాళ్ళు సమాధి అయిన అనంతరం వాళ్ళకి విగ్రహాలు పెడతారు. ఇక్కడ నాన్నగారికి బతుకున్నంగా ప్రతి గుళ్ళో మేము విగ్రహాలు పెట్టి ఆరాధిస్తున్నాం.
అన్ని అన్ని పన్నెండు దేశాలలో.
అన్ని గుళ్ళో అన్ని ఇక్కడ కూడా మేము విగ్రహారాధన చేస్తున్నాం. నాన్నగారికి బతుకున్నంగా ఏరంటే బతుకున్న వ్యక్తికి మనము ధూప దీప నైవేద్యం చూపించి పూలు వేస్తామంటే మండలం రోజులు మరణం కబలిస్తుందని శాస్త్రం చెప్తా ఉందండి. అందువల్ల ఎవరు బతుకునే వ్యక్తులకి పూలు పెట్టరు, అగరబత్తులు వెలిగించకూడదు. కానీ నాన్నగారికి ఇప్పుడు కూడా మేము ఆయన విగ్రహానికి ఆరాధన చేస్తాం, అభిషేకం చేస్తాం, నిరంతర నివేదన పూజలు చేస్తున్నామండి.
అంటే మీకు మీ వాక్శుద్ధి చాలా మంచిదని విన్నాను గురూజీ.
అవును,
అంటే మీ నోటి ద్వారా ఏది మాట్లాడినా కానీ జరుగుతుంది. అంటే ఇక్కడ పూజలు, పునస్కారాలు, మహిమలు, తంత్రాలు ఇవన్నీ పక్కన పెడితే కొంతమంది నిత్యం అంటే ఇప్పుడు మనం ఎప్పుడో రోజు పూజ చేసుకునే మాలాంటి వాళ్ళకే ఆ దేవుడికి సంబంధించిన మంత్రాలన్నీ మేము జపించగలం. అలాంటిది నిత్యం పూజ పూజతో స్టార్ట్ అయ్యే మీ జీవితం, ఎందుకంటే మీ వాక్శుద్ధి చాలా మంచిది.
అవునండి,
మీరు అన్న మీరు చెప్పింది జరుగుతుంది, చాలామందికి జరిగింది, చాలామంది ప్రత్యక్షంగా చెప్పిన వాళ్ళు ఉంటేనే ఈరోజు నేను ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది.
చాలా సంతోషం.
అండ్ ఒకసారి లాస్ట్ అండ్ ఫైనల్గా నాన్నగారి విగ్రహం కూడా ఒకసారి చూద్దాం.
తప్పు కూడా.
ఆయన కూడా ఒకసారి తెలుగు ప్రేక్షకులకి ఇంతవరకు తెలియని ఒక మహిమ ఇది, ఇంతవరకు ఏ మీడియా హౌస్లో కూడా రాని ఒక స్టోరీ ఇది.
అవును, అవునండి,
ఎందుకంటే తొంభై మూడు రోజులు సమాధిలో ఉండి తొంభై నాలుగో రోజు బతికి రావటమే కాకుండా అండ్ ఇక్కడున్న మేరు దీన్ని దర్శనం చేసుకుంటే సకల సుఖాలు అండ్ పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
అవును, అవును, అవునండి, అవును, అవును,
అండ్ అనుకున్నది జరుగుతుంది.
అవును,
అండ్ పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ఇక్కడ ఉన్న నాగుపాముల సమ్ ఏదో పూజ చేస్తాను కూడా మీరు చెప్పారు.
అవునండి, అవునండి,
చూద్దాం ఒకసారి నాన్నగారి విగ్రహం కూడా ఒకసారి తెలుగు ప్రేక్షకులకు చూపిద్దాం.
తప్పకుండా అండి, తప్పకుండా, తప్ప
దాదాపు తొంభై మూడు రోజులు సమాధిలో ఉండి తొంభై నాలుగు రోజు బతికొచ్చిన వ్యక్తి నిర్వికల్ప లక్ష్మణాచార్యులు గారు.
నిర్వికల్ప సమాధి లక్ష్మణాచార్యులు.
సో నిజంగా బతికుండగానే ఆయన అన్ని గుళ్ళల్లో ఆయన విగ్రహం పెట్టి పూజలు చేస్తున్నారు. గ్రేట్ గ్రేట్ స్వామీజీ. ఇంకా ఈ గుళ్ళో ఏం ప్రత్యేకతలు ఉన్నాయి?
ఇక్కడ
నాన్నగారి వాక్శుద్ధి కానీ, నాన్నగారి మహిమలు కానీ మీ మీకు ఎంతవరకు పునికి పుచ్చుకున్నారంటే ఏమని చెప్తారు?
అవునండి, ఈరోజు మేము ఉన్నాము, ఇంత సనాతన ధర్మాన్ని ఇన్ ఇంత విస్తరిస్తున్నామంటే ఆయన అనుగ్రహం, ఆయన ఆశీస్సులే అండి. అదే అదే కాకుండా ఆయన అడుగు బాటల్లోనే మేము నడుస్తున్నాము.
ఓకే
ఇట్లా మన ఆధ్యాత్మిక చింతనని నాన్నగారు ఇచ్చిన భావాలతో మేము అనుసరిస్తున్నాము.
గురూజీ, ఏంటి ఈ అమ్మవారి ప్రత్యేకత?
ఈ అమ్మవారు మా కార్వెండ సంస్థాన రాజులు, పరంపర రాజులు ఉన్నారు. అది హెరిడిటరీ ఇప్పుడు కూడా ఉంది. ఆ హైనస్ మైసూర్ దసరా చేస్తున్నాం. అక్కడ నిశంక దుర్గ కోట కూడా ఉంది. అదేవిధంగా ప్యాలెస్ పక్కనే మా ఇల్లు కూడా ఉంది. ఆ పరిసర ప్రాంతంలో అమ్మవారు వచ్చి స్వప్న స్వప్న దృష్టి కనబడింది. అంటే ఒకరోజు స్వప్నంలో కనబడడం జరిగింది. ఇంకా ఎలా మామూలుగా అమ్మవారి దర్శ దర్శనం వచ్చింది అనుకున్నాం. కొంతకాల అనంతరం అమ్మవారు భూమిలో దొరికింది అక్కడ. అంటే ఆ అమ్మవారు అండి, అంటే కొన్ని వందల సంవత్సరాలు భూమిలో ఉండి బయట వచ్చింది అమ్మవారు.
ఈ అమ్మవారు ఓకే
ఆ కళ చూడండి మొహంలో.
అవును.
అమ్మవారు ఈ ఒక ఇప్పుడుండే మన మిషనరీస్ కానీ, ఇప్పుడుండే మిషన్తో విగ్రహాలు చెక్కుతారు. బట్ చేతిలో చిక్కిన ఆ రూపం కానీ, ఇక్కడ ఎవరు వచ్చి సంకల్పించుకున్నా కూడా అమ్మవారిని వాళ్ళు తద్రూపంగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. మన రోజమ్మ మినిస్టర్ రోజా గారు కూడా ఆమె ప్రతిసారి ఎప్పుడు ఆమె ఎలక్షన్స్ కావచ్చు, ఏదైనా సమస్య కావచ్చు, ఇక్కడ వచ్చి అమ్మకి దీపం పెట్టి వెళ్తారు.
అన్
ఇక్కడ ఆమె దీపం పెట్టి మొక్కుని వెళ్ళిన తర్వాత ఆమె విజయాలు వస్తూ ఉన్నాయి.
ఓకే,
ఇట్లా చాలా సినీ ప్రముఖులు సుమన్ గారు, సప్తగిరి గారు, ఇట్లా చాలామంది
అంటే రాజకీయ నాయకులు కూడా ఈ అమ్మవారిని ఒకసారి దర్శించి దీపం వెలిగించి పూజ చేయించుకుంటే పొలిటికల్గా కూడా వాళ్ళ కెరీర్ బాగుంటుంది, గెలిచారు కూడా చాలామంది.
చాలా అవునండి వాళ్ళు కెరీర్ డెవలప్ అయిన సందర్భం గెలిచారు కూడా గెలిచారండి.
గ్రేట్.
అట్లా చాలామందికి ఇది సెంటిమెంట్. ఇక్కడ అమ్మవారు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని దీపం పెడితే మంచిది అవుతుంది, వాళ్ళకి సెంటిమెంట్ ఉంటుంది. అట్లే విధంగా కొంతమంది ముడుపులు కూడా కడతారు. అంటే అమ్మవారికి మా కోరికలు తీరాలి భక్తులు కూడా కొట్టేసిపోతుంటారు.
ఓకే
అట్లా సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ అమ్మని దర్శించుకుంటారు.
ఓకే. ఈ అమ్మవారు సాక్షాత్తు భూమిలో దొరికిన ఒక అమ్మవారు అన్నమాట. రాజులు పూజింపబడిన ఒక అమ్మవారు విగ్రహం భూమిలో దొరికిన తర్వాత ఇక్కడ ప్రతిష్టాపించడం జరిగింది. అండ్ ముఖ్యంగా సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు, రాజకీయవేత్తలు కూడా చాలామంది దీని మహిమ తెలుసుకున్న తర్వాత తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా, భక్తులు కూడా, ముఖ్యంగా వెంకన్న స్వామి దర్శనం అయిపోయిన తర్వాత, పద్మావతి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత రేణిగుంట ఎయిర్పోర్ట్కి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా రాజరాజేశ్వరి జ్ఞానపీఠంకి వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని, ముఖ్యంగా భూమిలో దొరికిన ఈ అమ్మవారి విగ్రహాన్ని అలా టచ్ చేసి పూజ చేయించుకుని వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళ కోరికలు కూడా తీరాయని చెప్పేసి, అండ్ తీరిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు, చెప్తున్నారు.
ఇక్కడ ఇంకొక
గురువుగారు రోజా గారు ఎప్పుడు ఎలక్షన్స్ టైంలో కూడా వస్తుంటారు, అమ్మవారిని కోరుకుని వెళ్ళిన ప్రతిసారి విజయం వరించింది. సినిమా వాళ్ళు కావచ్చు, రాజకీయ ప్రముఖులు చాలామంది వస్తుంటారు ఇక్కడికి. ఎప్పుడైనా కానీ మీరు తిరుపతి వచ్చినప్పుడు విజిట్ చేయండి. రాజరాజేశ్వరి అమ్మవారి జ్ఞానపీఠాన్ని విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందనే మంచి వార్త నాకు తెలిసిన తర్వాత నేను తిరుపతి వచ్చిన తర్వాత విజిట్ చేయడం జరిగింది. అండ్ గూగుల్లో కూడా సెర్చ్ చేసుకున్న లొకేషన్ తెలుస్తుంది.
వస్తుంది. అవునండి, శ్రీ రాజరాజదేవి జ్ఞానపీఠం రేణిగుంట అంటే వస్తుంది పీఠం రాజరాజ.
గూగుల్లో ఏమైనా ఓకే ఓకే సో అందరూ విజిట్ చేసి అమ్మవారి ఆశీస్సులు, ఈ అమ్మవారి ఆశీస్సులు ముఖ్యంగా, ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ అమ్మవారి విగ్రహం భూమిలో దొరకటం నిజంగా ఇలాంటి ఒక దర్శన భాగ్యం కలిగినందుకు ఈరోజు నేను నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మిమ్మల్ని కలవటం.
అవునండి, చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం.
అండ్ I'm eagerly waiting నాన్నగారి దర్శనం కోసం ఒకసారి ఆయన ఇండియా వస్తే చెప్పండి.
తప్పకుండా అండి, తప్పకుండా రోషన్ గారు, తప్పకుండా రోషన్, తప్పకుండా రోషన్ గారు.
అలాంటి గొప్ప వ్యక్తిని కలవటం నిజంగా మా దర్శనం భాగ్యం అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంత టైం ఇచ్చారు, చాలా బిజీగా ఉంది, చాలామంది భక్తులు వచ్చినారు, అయినప్పటికీ కూడా మేము వచ్చామని చెప్పి మాకు మంచి టైం ఇచ్చి ఈ మహిమ, ఈ ఆశ్రమం యొక్క మహిమలు చెప్పారు.
అవును రోషన్ గారు, చాలా సంతోషం.
అండ్ ఈరోజు నాగుపాములను కూడా మీట్ అవుతున్నాం మనం కొంచెం సేపు ఉంటే.
అలాగే, చాలా సంతోషం Roshan గారు.
Thank you Guruji, thank you so much.
నమస్తే. జగన్మాత రాజరాజేశ్వరి పరిపూర్ణ అనుగ్రహం.